గత కొద్ది రోజులుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతున్నది ఏంటో మీకు తెలుసా? రోడ్డు మీద వెళ్ళే వ్యక్తులు ఒక్కసారిగా ఇలా చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారా అని మనం కూడా చూసే ప్రయత్నం చేస్తే, అక్కడ జరుగుతున్న సన్నివేశాలు చూస్తే ఖచ్చితంగా ఇది గత ప్రభుత్వ హయాంలో చూపించిన ఈర్ష్య, గత ప్రభుత్వ హయాంలో చూపించిన శాంతి భద్రతలకు విఘాతం కల్పించిన, కొంతమంది పార్టీ నాయకులను వేధించిన వారందరికీ సమాధానం దొరుకుతుంది.